మీ కాంబో బాగుందండి, చాలా మంచి ర్యాపో బిల్డ్ అయిపోయినట్లుంది. అంటే సపోర్టింగ్ రోల్ వల్ల వచ్చిన ర్యాపోనా అంటే ఎట్లా?
అంతే, సపోర్టింగ్ రోల్ వల్ల వచ్చిన ఆ కాంబోనే అంతే. ఆ అక్వైంటెన్స్ అవన్నీ కంటిన్యూస్గా మేము కలిసి చేసాం కాబట్టి సరదా సరదా గడిచిపోయింది.
It's really fun to watch you both అట్లాగా కీచులాట్లాగా చేస్తూ ఉంటారు. ఈవెన్ మొన్న స్టేజ్ పైన కూడా చెప్పారు కదా, బాక్సింగ్ వచ్చు.
ఈరోజు ఆ వీడియో చూసాను నేను యాక్చువల్లీ.
చూసారు అది మీకు అనిపించిందా లేదా?
చూసాను.
ప్రెషరు తనడం.
అవును, తెలిసింది,
మీరు ఒకసారి మీరు నించోండి.
అనిపించట్లేదా? ఓ చూడ, అనిపించట్లేదా?
కాదు కాదు,
అనిపించట్లేదా?
చూడండి.
అనిపించలేదు. మీరు
Yes,
అనిపించింది.
నించోండి ఒకసారి, ఒకసారి మీరు నించోండి.
నిజంగానా?
నించోండి.
I can't hit even like his stomach.
చెప్పండి.
మీరు కానివ్వండి, ఒకసారి ట్రై చేయండి. Come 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 get up.
okay done, okay done, done done done.
లేదు అది
ఇలా గుడిలో గంట కొట్టినట్టు
ఏముంది అది చూడిదారేగా.
He'll get hurt.
ఇలా అంటారు.
Like I'm wearing heels, but
ఏంటి అది హీల్
అయిపోతున్నారు.
కావాలంటే నాకు డబ్బులు ఏంటి?
తీసేయండి. ఒకసారి ప్లీజ్, నా కోసం,
Okay, come on, adventure
okay, నేను ready.
360 వాళ్ళ కోసమే ప్రత్యేకంగా.
starts. Exclusive, come on. Oh my goodness, please ఇట్లా రండి.
అది easy boxing. I end up hitting your shoulder.
కాదు కాదు, కొంచెం ఇటు వచ్చి స్టమక్.
ఇక్కడ ఫ్రేమ్ చెప్పండి.
What stomach కావాలంటే స్టమక్ హైట్ పెడతాను.
కాదు కాదు, అది పెట్టు.
సిజర్ కిక్ కావాలి.
సిజర్కి గాలే
లో లో తప్పది. అలా అలా ఉంచు. కాదు కాదు, వెయిట్ వెయిట్, కొంచెం అందరు చూడడానికి అలా
రెడీ
Yes yes, please frame.
వెళ్తుంది పైకి.
పైకి వెళ్తాను.
చూసుకో.
Little lower or maybe.
Little.
Wow,
No, I'm just seeing. కొంచెం.
oh wow,
Oh
oh oh,
you did hit, you did hit him.
ఆ సౌండ్ రావాలి.
Sound రావాలా?
పోస్ట్లో వేద్దాం.
హీరోయిన్స్ అలాగే బిహేవ్ చేయాలి, లేకపోతే నెక్స్ట్ సినిమాలో నేను ఇంత గట్టిగా తగ్గింది,
amazing amazing. Yes yes, అయ్యో, thank you so much for this, thank you so much for this.
but
You did it. Amazing amazing. Constable Kanakam other కొట్టేసింది, Varsha Bollamma అంతకు మించి. సో తగిలిందండి దెబ్బ?
చాలా గట్టిగా తగిలింది.
బొబ్బలు వచ్చాయా?
తగిలిందిగా.
బొబ్బలు వచ్చాయా మీకు కూడా?
అసలు ఇవాళ నేను ఎడం చేత్తో అన్నం తినాలేమో అని.
అయ్యో, so it is so fun. Prashanth గారు ఎలా అండి అసలు, ఎట్లా అండి?
ఆయన్ని పెట్టాలా?
లేదు లేదు,
కాదు ప్రశాంత్ గారు అంటే డౌట్ వచ్చింది.
వద్దు, నేను ఫుల్ నేను అమ్మేశా
మీరు కూడా చేస్తారా? ఎట్లా అండి ఇంత ఫన్, ఇంత ఎనర్జీని ఎలా తట్టుకోగలిగారు మీరు ఆన్ సెట్స్లో?
స్క్రీన్ మీద పర్ఫార్మెన్స్ అది.
తక్కువ పడింది.
సో అంతా అంతేనండి, సరదాగా హ్యాపీగా ఎవరికి యాక్షన్ చెప్పగానే ఆయన ఎవరి క్యారెక్టర్ అంతే అంతే.
సరదా సరదాగా. Okay okay.